నెక్స్ట్ మరో కలెక్షన్ బ్రాండెడ్ ఐటమ్ అయితే చూపించబోతున్నానండి. సో ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. So grand sari, two thousand rupees plus మార్కెట్లో ఉన్నటువంటి శారీ అనమాట. సో కలర్ కాంబినేషన్స్ అయితే అద్దరిపోతాయి చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. శారీ లుక్ వావ్, అసలు నిజంగా two thousand rupees, two thousand five hundred, two thousand eight hundred పెట్టిన ఈజీగా సేల్ అయ్యేటువంటి శారీ. రీసేలర్స్ అయితే హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు. మన దగ్గర నుంచి ఆ ప్రైజింగ్లో రాదులేండి, మన దగ్గర అంతా హోల్సేల్ ప్రైజింగ్ వస్తుంది. అండ్ ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అసలు ఎంత నచ్చాయంటే నాకు శారీస్, ఖచ్చితంగా హ్యాపీగా హండ్రెడ్ పర్సెంట్ మీ చేతులతో మీరే బెస్ట్ ఫీడ్బ్యాక్ ఇవ్వబోతున్నారు ఈ కలెక్షన్కి. వావ్, నిజంగా వీడియోలో ప్రజెంట్ చేయలేకపోతున్నట్టు అనిపిస్తుంది, ఎంత బాగుంది తెలుసా శారీ, సీరియస్లీ చాలా బాగుంది. అసలు ఇదంతా మనకి జరి అండి, ఇదంతా మనకి వచ్చేసి జరి, ఎంత బాగుంది. మంచి మంచి కలర్ ఆప్షన్స్, కలర్ ఆప్షన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. నిజంగా అస్సలు మిస్ అవ్వద్దు. బట్ ఇట్లా ఇంత మంచి శారీస్ క్వాంటిటీలో వస్తే బాగుండు అన్నట్టుగా ఉంది. బొటిక్ వేర్ ఐటమ్ క్వాంటిటీలో దొరకడం కష్టం. చూడగానే ఫాస్ట్గా ఆర్డర్ చేసేసేయండి. ఇదంతా మనకి జరీ వస్తుంది, అంత జరీ చక్కగా ఉన్నాయి శారీస్. ఎన్ని వేలో పెట్టి కొన్నట్టుంటుంది శారీ అయితే ఖచ్చితంగా. వావ్, ఏ కలర్ కా కలర్. ఇది అసలు ఈ కలర్ ఎంత బాగుంది తెలుసా, బయట వీడియోలో ఏం కనిపిస్తుంది నాకు అర్థం అవ్వట్లేదు. ఈ లుక్ నిజంగా ఒక ఐదు వేలు ఆరు వేలు పెట్టి ఒక డిజైనర్ బొటిక్స్లో కొంటున్నామా అన్నట్టు ఉందన్నమాట. అంత లుకింగ్గా ఉంది. ట్రస్ట్ మీ, థౌజండ్ పర్సెంట్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఖచ్చితంగా మీ దగ్గర నుంచి బెస్ట్ ఫీడ్బ్యాకే వస్తుంది, నో డౌట్. అందులో అయితే గ్యారంటీ ఇస్తాను నేను. సీరియస్లీ తీసుకోకపోతే మంచి శారీ మిస్ అయినట్టే అనిపిస్తుంది, అంత బాగుంది. డిజైన్ కానీ లుక్ కానీ, ఈ జరీ అంతా మీకు అసలు కనిపించట్లేదు కదా, సో అంత జరీ ఉందండి. ఇదంతా మనకి బయట కనిపిస్తుంది, వీడియోలో తెలియట్లేదు, అంత జరీ వచ్చింది.
లైవ్లో చూసిన కస్టమర్స్ అయితే ఒక్కొక్కళ్ళు రెండు మూడు చీరలు తీసుకొని పోతున్నారు. కానీ ప్రతి కలర్లో ప్రతి డిజైన్లో సింగిల్ అండి. ఫాస్ట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి, లేదంటే శారీని మిస్ అయ్యే ఛాన్స్ ఉంది.
Payment of rupees nine hundred fifty received on Kotak Bill.
Next colour, colour అయితే కొత్తగా చూస్తున్నట్టుంది కాంబినేషన్. అసలు నిజంగా ఖచ్చితంగా ఇదైతే సేల్కి పెట్టనేమో, నేను తీసుకుంటా, అంత బాగుంది శారీ. కొత్త కలర్ కాంబినేషన్, చాలా కొత్త colour combination, new colour combination అండి. శారీ లుక్ అయితే వేరే లెవెల్లో ఉంది, సీరియస్లీ వేరే లెవెల్లో ఉంది శారీ లుక్ బయట. నెక్స్ట్ కలర్, నిజంగా వీడియోలో ప్రజెంట్ చేయగలుగుతున్నామో లేదో, బయట శారీ లుక్ ఒక రేంజ్లో ఉన్నాయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి. ఈ శారీ ఎంత క్వాలిటీగా ఉందంటే complete boutique wear item. So ఎంత క్వాలిటీ అండ్ ఎంత డిజైనర్ పీస్ అంటే ఈ శారీ మీకు వచ్చాక ఈ ప్రైస్కి ఎలా ఇచ్చారు అని హండ్రెడ్ పర్సెంట్ అడుగుతారు, ఈ ప్రైస్కి ఎలా పాసిబుల్ అని. అంత డామ్ షూర్గా క్వాలిటీ గురించి చెప్తున్నా. అండ్ ప్రైజింగ్ వచ్చేసి, మార్కెట్ ప్రైజింగ్ వచ్చేసి మీకు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి సేల్ అవుతుంది సేమ్ శారీ. కావాలి అంటే పక్క పక్కన పెట్టుకొని చెక్ చేసుకోండి. వాళ్ళు వన్స్ అయితే అమ్ముతారు ఐ అంత ప్రైజింగ్ పెట్టుకోవడానికి. బట్ మన దగ్గర బొటిక్ వేర్ ఐటమ్ కూడా రీజనబుల్ ప్రైస్లో రాబోతుంది. టూ షేడ్స్ ఉంటాయండి ఈ శారీలో, మనకి షేడ్ ఉంటుంది, కలర్ షేడ్. సో ఎంత బాగుందంటే శారీ క్వాలిటీ వైజ్ చాలా చాలా బాగుంది. సాఫ్ట్ ఉంది శారీ కూడా, చాలా మంచి కలెక్షన్.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. బ్లౌజ్ కూడా ముట్టుకుంటే జారిపోతుందండి, ముట్టుకుంటే జారిపోతుంది, అంత బాగుంది. అసలు ఎంత గ్రాండ్ ఉంది శారీ, చాలా చాలా గ్రాండ్ ఉంది. మంచి కలర్ కాంబినేషన్. ఇదంతా మనకి జరీ అండి, ఇక్కడ వచ్చింది మొత్తం జరీ అనమాట. గ్రాండ్గా ఉందండి, ఎంత గ్రాండ్ ఉంది కదా శారీ. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇదంతా జరీ. అసలు మీకు వీడియోలో నిజం చెప్పనా ఒక టెన్ పర్సెంట్ కూడా కనపడట్లా, బయట అంత అందంగా ఉంది. ఇందాక నుంచి అదే ఎలా చూపించాలి అని అర్థం కావట్లేదు. ఈ జరీ కానీ బయట ఎంత క్లారిటీగా కనిపిస్తుందో నిజంగా వీడియోలో క్లారిటీగా కనిపించట్లేదు. బయట ఇంకా చాలా అందంగా ఉంది శారీ అయితే. Trust me, hundred percent satisfy అవుతారు. Quality wise hundred percent satisfy అవుతారు, అంత బెస్ట్ క్వాలిటీలో వచ్చాయి. కంప్లీట్ డిజైనర్ పీస్ అన్నమాట, కంప్లీట్ డిజైనర్ పీసెస్. సో ఈ శారీస్ మీకు బయట దొరకడానికి, ఈ ప్రైసింగ్లో దొరకడానికి ఇంకా మీరు అసలు ఛాన్స్ లేదు ఈ ప్రైసింగ్లో మీకు దొరకడానికి. ఈ డిజైన్ అయితే దొరకదండి, ఈ క్వాలిటీ అనేది బొటిక్స్లో సేల్ చేస్తున్నారు, బట్ సేమ్ డిజైన్ అందరి దగ్గర ఉండదు. డిజైనర్ శారీస్లో మరో కలర్ అండి. ప్రతి కలర్ కాంబినేషన్ బాగుంది. ఇదంతా మనకి జరీ అనమాట. శారీలో కనిపించేది మొత్తం జరీ. లుక్ వైజ్ కానీ అసలు బయట చాలా చాలా బాగున్నాయండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, ఫుల్ సాఫ్ట్. సో మనం తీసుకొని ఎవరికైనా పెట్టడానికైనా అలా తీసుకున్నా సరే ఏంది ఇంత కాస్ట్లీ శారీ పెట్టారు అన్న అన్న మాట మాత్రం ఖచ్చితంగా వస్తుంది, అంత బాగుంది. కానీ అంత రీజనబుల్లో కూడా ఉండబోతుంది శారీ. అసలు కలర్ కాంబినేషన్ చూడండి, excellent, complete boutique wear combination అనమాట. అసలు స్టెప్ ఇలా పెట్టుకోగానే ఇట్లా అతుక్కుపోయింది కదా బాడీకి, అంత మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. సో కుచ్చుళ్ళు కూడా ఎంత ఈజీగా పడతాయి చూడండి.
ఎంత సాఫ్ట్ ఉంది అనేది మీకు ఇక్కడ అర్థం అవుతుంది, అంత సాఫ్ట్ ఉంది శారీ. నెక్స్ట్ కలర్ అస్సలు మిస్ అవ్వద్దు, చాలా మంచి కలెక్షన్ అండి. రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాను. ఆల్మోస్ట్ మార్కెట్ మీద మీకు థౌజండ్ రూపీస్ డిఫరెన్స్తో రాబోతుంది. థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఒకలైతే మరీ టూ మచ్గా పెట్టేశారు ప్రైస్. సో ఈ క్వాలిటీ అందరం ఒక దగ్గర నుంచే తీసుకుంటున్నాం. బట్ ఏంటంటే ప్రైజింగ్ ఒక్కొక్కరి ప్రైజింగ్ ఒక్కొక్కరు పెట్టుకుంటారు.
తగ్గిపోదా
అస్సలు మిస్ అవ్వదండి, చాలా బాగుంది collection. Boutique wear unique collection, boutique wear complete unique collection. Next unique కలెక్షన్స్లో మరో డిజైన్ అండి, సారీ మరో కలర్. క్వాలిటీ అన్నీ సేమ్. అసలు ఎంత యూనిక్గా ఉంది ఇదంతా జరీ అండి. మనకి ఇది వచ్చింది మొత్తం జరీ, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఓవరాల్ జరీ అనమాట. సో మీ దగ్గర ఈ కాంబినేషన్, ఈ డిజైన్ శారీ హండ్రెడ్ పర్సెంట్ లేదు కదా.
మానస రోజుకి మూడు పేమెంట్స్ అంటే
సో అంతా మనకి సాఫ్ట్ బెనారసీ బ్రొకేడ్ వస్తుంది.
నేను చెప్పింది చాలా పేమెంట్ వేయించేటప్పుడు క్లారిటీగా క్లియర్గా వేయించేసేయాలి.
సో ఇదైతే షార్ప్ ఉందండి, ఇక్కడ జరీ వస్తుంది కదా.
పేమెంట్ కరెక్ట్గా చేసుకొని మిస్ చేస్తే ఇదంతా ఉండదు కదా. ఎన్నిసార్లు ఎంత ప్రాబ్లం అని మళ్ళీ మళ్ళీ ప్రాబ్లం. చెక్ చేసుకొని పేమెంట్ పే చేయించు. నాకైతే బుకింగ్స్ ఆగితే మాత్రం మేడంకి నేను చెక్ చేస్తారు తీసుకెళ్ళి ఈవినింగ్ కల్లా. నేను ఇప్పుడు నాలుగు రోజుల నుంచి గమనిస్తున్నాను. ప్రతిరోజు అంటే నా వల్ల కాదమ్మా ఇలాగైతే. నేను మేడంకి చెప్తాను
నెక్స్ట్ డిజైన్ అండి, నెక్స్ట్ కలర్. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అస్సలు మీకు ఏ కలర్ అంటే ఆ కలర్, ఇది బాగుంది ఇది బాగాలేదు అనుకోవడానికి లేకుండా ఉందన్నమాట శారీస్. ఇంత మంచి డిజైన్స్లో ఇంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్తో చాలా చక్కగా వచ్చే శారీస్. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. మంచి మంచి కలర్ ఆప్షన్స్ అండి. అండ్ ఇంకా నెక్స్ట్ కలర్, ప్రతిదీ డిజైనర్ పీసే. వేలు వేలు పెట్టి కొంటున్న మార్కెట్లో మీరు కొంటున్న కలెక్షనే మాల్స్లో, మార్కెట్లో. అండ్ సేల్ చేసుకునే వాళ్ళు కూడా హ్యాపీగా సేల్ చేసుకుని టూ థౌజండ్కి ప్లస్కి సేల్ చేసేసుకోవచ్చు అండి. సో ఇదంతా జరీ, మనకి పళ్ళులో వచ్చి కూడా జరీ అనమాట. బట్ వీడియోలో అంతా తెలియట్లేదు.
Wow, blouse and more colour. ప్రతి కలర్ బాగుంది. ఏ కలర్ కన్నా బయట శారీ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. ఎంత మంచి కలెక్షన్, అస్సలు మిస్ అవ్వద్దు ఈరోజు కలెక్షన్ని. అన్ని డిజైన్స్లో ఒక్కొక్క శారీ తీసుకొని పెట్టుకోవాలి అన్నంత అందంగా ఉంది ఈ శారీ. ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది లుక్ వైజ్. అసలు శారీ వేసుకున్నా సరే నాకు సింగిల్ పొర వేసుకోవడం ఇష్టం కదా, సో ఇట్లా వేసుకున్నా సరే ఎంత చక్కగా కనిపిస్తుంది. ఇదంతా మనకి జరి అండి, ఇదంతా జరియే.